ఒక వ్యక్తి మనకు కనపడుతున్నాడండి. ఆయన పేరు యెఫ్తా.
యెఫ్తా.
గిలాదు గిలాదు వాడైన యెఫ్తా. అతను మహా పరాక్రమశాలి, అంటే మంచి బలమైనటువంటి వాడు. కానీ అతని యొక్క పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకుంటే అతను ఒక వేశ్య కుమారుడు. వేశ్య కుమారుడు అని, వేశ్యకు పుట్టినవాడు అని అతన్ని ఆ యొక్క ఊరు నుంచి, వారి జనము నుంచి, వారి యొక్క రక్త సంబంధికులందరూ కూడా అతన్ని దూరం చేశారండి.
వెలివేసి
వెళ్ళిపోయేలాగా అతను ప్రాణము విసిగిపోయి ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోయేలా చేశారనమాట. వెళ్ళిపోయేలా చేసినప్పుడు అతను మరి ఒక ప్రాంతంలోకి వెళ్ళి తను వివాహం చేసుకుని ఒక కుమార్తెను కన్నాడు. అయితే దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఏ వ్యక్తినైతే అవమానించి అవమానించి పంపించేశారో అదే వ్యక్తి ద్వారా అక్కడ దేవుని యొక్క కార్యము జరగవలసినటువంటి ఏర్పాటు దేవుడు చేశారండి. అయితే ఈ యెఫ్తా గురించి మనము చదువుకున్నట్లయితే ఈ యెఫ్తా చాలా బలమైనటువంటి వాడు, తెలివైనటువంటి వాడు, అంతకంటే దేవుని యందు విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి, విసర్జించబడిన వాడు. అతని జీవితంలో అతనికి ఎదురైనటువంటి అనుభవం ఏంటంటే తన యొక్క కుటుంబమే అతన్ని అసహించుకొని వెలివేసింది. మనుషులు దూరం చేశారు, మనుషులు అవమానించారు, కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదండి. అయితే వారందరికీ కూడా ఒక కష్టం వచ్చింది. ఇజ్రాయేలీ ప్రజలందరూ కూడా అక్కడ అమోనీయుల చేతిలో వారు ఎన్నో శ్రమలు పడుతున్నారు. వారి యుద్ధం జరుగుతున్నప్పుడు వారికి అమోనీయులు జయం పొందుకుంటున్నారు, ఇస్రాయేలీలు ఓడిపోతున్నారు, అపజయం పాలవుతున్నారు. ఇస్రాయేలీలు అంటే ఎవరు? దేవుని యొక్క సంతానము, దేవుడు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలు, ఆయన అభిషేకించుకున్నటువంటి బిడ్డలు.
పిల్లలు
అటువంటి బిడ్డలు అక్కడ ఓటమిని చూస్తున్నారనమాట. అప్పుడు ఆ యొక్క గిలాదు పెద్దలందరూ కూడా కూర్చుని, ఇలా కాదు, ఈ యొక్క కష్టం నుంచి మనలను బయటికి తీసుకొచ్చే వ్యక్తి ఎవరు అని అంటే ఒక్క యెఫ్తా మాత్రమే అని వారందరూ కూడా, పెద్దలందరూ కూడా యెఫ్తా దగ్గరికి వెళ్ళారట. యెఫ్తా దగ్గరికి వెళ్ళి యెఫ్తా సహాయాన్ని వారు కోరారండి. ఎవరండి వారు?
ఇస్రాయేల్
ఎవరు? ఒకప్పుడు అతన్ని త్రోసివేసిన వారు, విసర్జించిన వారు, అవమానించిన వారు.
విసర్జించిన వారు, త్రోసివేసిన
వారందరూ కూడా ఏం చేశారు? మరలా మాకు న్యాయాధిపతిగా నువ్వు ఉండు, మా కష్టాన్ని నీవు తప్ప ఇంకెవరు తీర్చలేరు అని అతన్ని సహాయం కోరి వెళ్ళారండి. అందుకే ఎప్పుడైనా సరే చాలా మన జీవితంలో మనం అనుకుంటాము, నేను అవమానించబడుతున్నాను, నేను విసర్జించబడుతున్నాను, నా వాళ్ళే నన్ను తక్కువగా చూస్తున్నారు, ఇలాగని మనం చాలా బాధపడుతూ ఉంటాం. కానీ మనం ఎంత మనుషుల ద్వారా మనం ఎంత విసర్జించబడతామో, ఎంత అవమానించబడతామో, ఎంత నిందించబడతామో అంత దేవుడు మనలను హెచ్చిస్తాడు. వారే గుర్తించేలాగా ఆయన చేయగలరు, చేస్తారు. ఆ విశ్వాసము మనకు ఉండాలి. యెఫ్తా వెళ్ళినప్పుడు, వారందరూ సహాయం కోరడానికి వెళ్ళినప్పుడు యెఫ్తా వారిని గౌరవించాడు. ఒకప్పుడు మీరందరూ కూడా నన్ను విసర్జించారు, మీరందరూ కూడా నన్ను నా ప్రాణం విసిగిపోయి మీ మధ్య నుంచి నిన్ను పారిపోయేలా చేశారు అని తను సమయం వచ్చింది కదా అని దెప్పలేదండి. ఎప్పుడైతే వారు సహాయం కోరారో వారి యొక్క మాటను ఆయన ఏం చేశారండి?
గౌరవించు
శిరసా వహించారు, గౌరవించారు. వీరు నా రక్త సంబంధులు, నా దేవుని బిడ్డలు, నా కుటుంబము అని అతను వారిని గౌరవించి వారి కూడా వెళ్ళాడు. వారి కూడా వెళ్ళిన తర్వాత అతను ఆలోచన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేసి ప్రయత్నించినప్పుడు అక్కడ శత్రువుల బలము ఎక్కువగా ఉంది. శత్రువు బలం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? శత్రువు బలం ఎక్కువగా ఉన్నప్పుడు మనము మరింత మందిని తెచ్చుకోవాలని మనం మనం అనుకుంటాం.
తెచ్చుకో
కానీ అందరికంటే గొప్పవాడైనటువంటి దేవుని సహాయమును కోరాలి.
అడగాలి.
దేవుని సహాయాన్ని మొదటగా యెఫ్తా ఏం చేశాడు తెలుసా? యుద్ధానికి వెళ్లే ముందు మోకరించి ప్రార్థన చేశాడు దేవునికి. ప్రార్థన చేసి ఆయన ప్రార్థన చేయడమే కాదు, ప్రభువా నేను వెళ్తున్నాను, నా తోడుగా నీవు రావాలి, నువ్వు ఉండాలి, ఇక్కడ నీ బిడ్డలైనటువంటి వారి పక్షాన్ని నువ్వు కార్యం చెయ్యాలి అని అడిగి ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు. నా గృహం నుండి, నా ఇంటి ద్వారబంధము నుంచి, నా ఇంటి గుమ్మము నుంచి ఏదైతే మొదటగా నా ముందుకు వస్తుందో దానిని నీకు
దహన బలిగా అర్పించాలి.
ఏమన్నాడండి?
దహన బలి
అర్పిస్తాను, నీకు నైవేద్యముగా ఇస్తాను, ప్రతిష్ఠిస్తాను, దహన బలిగా అర్పిస్తాను అని మొక్కుబడి చేసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన ప్రార్థన దేవుడు ఆలకించారు, ఆయనకి విజయాన్ని ఇచ్చాడు.
జయం
ఎవరిది విజయము?
దేవుడు
దేవునిది. యెఫ్తా ఎవరు ఎవరి పక్షాన వెళ్ళాడు? దేవుని బిడ్డల పక్షాన వెళ్ళాడు.
దేవుని ప్రజ
కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు తన బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదు.
కాదు.
మరి ఇశ్రాయేలు ఎందుకు దేవుని బిడ్డలకు కష్టం వస్తుంది? ఎందుకు దేవుని బిడ్డలకు శ్రమలు వస్తున్నాయి? ఎందుకు దేవుని బిడ్డలకి అవమానం ఎదురవుతుంది? ఎందుకు దేవుని బిడ్డలకు నిందలు వస్తున్నాయి అని అంటే మనము చేసేటువంటి అతిక్రమములను బట్టి మనము కొంత నలగగొట్టబడతాం. దేవునితో సహవాసంలో మనం ఎప్పుడైతే దూరంగా ఉంటున్నామో, మనుషుల సహవాసాన్ని కోరుకుంటున్నామో, అప్పుడు ఆయన ఏం చేస్తాడండి? మనలను శ్రమల వెంబడి నడిపిస్తారు. ఇది మాటలతో చెప్పేది కాదండి, మన జీవితాల్లో అనుభవాలు ఉండాలి. ఒక క్రైస్తవునిగా మనం బైబిల్ పట్టుకుని వెళ్తున్నామంటే మన జీవితాల్లో అనుభవం ఉండాలి. నా జీవితంలో అనుభవాలు ఉన్నాయి.
నేను పొందుకున్నాను, నేను అవమానించబడ్డాను, నేను నిందించబడ్డాను, నేను ఎన్నో శ్రమల వెంబడి నడిచాను. అవన్నీ కూడా ఆయన చూశారు. ఏదైనా ఒక సమయం ఉంటది అంటే నాకే వచ్చింది బాధ, నాకే వచ్చింది కష్టం, నా జీవితంలోనే జరగాల అని అనుకుంటే నీ జీవితము ఒక ప్రత్యేకమైంది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఆయన్ని తెలుసుకొని ఆయనకి ఇష్టమైన మార్గంలో ఆయనకి ఇష్టమైన బిడ్డగా నీవు జీవించాలని ఆయన ఆశపడుతున్నారు కనుక ఆయన ఇష్టాన్ని నీ జీవితంలో ఎప్పుడైతే నువ్వు జరిగించావో నీ ఇష్టాన్ని కూడా ఆయన జరిగిస్తారు. అది మనము జ్ఞాపకం చేసుకోవాలండి. ప్రభువా, నేనెందుకు నా జీవితం ఎందుకు ఇలాగ అయిపోతుంది, నేనెందుకు కుటుంబంలో నేను అవమానించబడుతున్నాను, సంఘంలో విసర్జించబడుతున్నాను, అందరి స్థితులు బాగున్నాయి, నా స్థితి ఇలా ఉందని అంటే నేను చదువుకుంటే మాత్రం నా స్థితి ఎక్కడ బాగుంటది? నా పట్ల ఆయన ప్రణాళిక వేరేగా ఉంది. కానీ నేను ఎలా ఉన్నాను? లోకంలో ఉన్నాను. ఆయన మన తల్లిదండ్రులు, మన లోకంలో మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఇష్ట ప్రకారంగానే మనము జీవించడానికి ఇష్టపడము. మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు తల్లిదండ్రులు కోపగిస్తారు. కానీ మన ఎడల ఆయన ఎంతో ప్రేమ, ఒక ఒక ప్రణాళిక కలిగి మనలను చక్కగా ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆశపడి ఒక ప్రణాళికతో ఉన్నప్పుడు ఆయన ప్రణాళికను మనం ఏం చేస్తున్నామండి? పట్టించుకోవట్లేదు. నా నన్ను, నా చదువుని, నా హోదాని నేనే నిరూపించుకోవాలనుకుంటున్నాను, కానీ అవ్వదు. ఎప్పటికైనా సరే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడే దేవుడు వారిని దృష్టిస్తాడు అని అడిగినప్పుడు, నీ పని ఇది కాదమ్మా, నువ్వు నా కొరకు ప్రత్యేకించబడిన దానువు, నువ్వు నా పని చెయ్యి, నా పని చేసిన తర్వాత నేను సాటిస్ఫై అయిన తర్వాత నీ పని నేను మొదలు పెడతాను అన్నాడు ఆయన. అలాగే చేశాను, నా పని అలాగే మొదలు పెట్టాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే మొదలు పెట్టాడు. మూడు వేల రూపాయల జీతం, ఐదు వందల రూపాయలకి నేను బయటకు వచ్చి పని చేసుకున్నాను. మూడు వందల రూపాయలు ఇంటద్దిలో ఉన్నాను. ఒక పూట వండుకొని రెండు పూటలు తినేదని ఎన్నో శ్రమలు పడ్డాం. సరి అయినా ఒక మంచి చీర నేను కట్టుకోలేదు నా కూతురు డిగ్రీ చదివే వరకు కూడా. ఎన్నో అనుభవాలు ఉన్నాయి. దేవుడు మార్చిన విధానం ఈ రోజుని యాభై వేల రూపాయల జీతం డ్రా చేయడానికి ఆయన కృప చూపారు. రెండు మూడు మూడు వందల రూపాయలు ఇంటి అద్దె కట్టుకోలేకపోయేదాన్ని. ఇంచుమించు కోటి రూపాయల ఆస్తిని ఇచ్చాడు నాకు.
ఎవరు ఇవ్వలేదు, నా తల్లిదండ్రులు ఇవ్వలేదు, నా భర్త ద్వారా రాలేదు, నా ఉద్యోగం ద్వారా రాలేదు. ఇదంతా ఒక మిరాకిల్. వెనక్కి తిరిగి చూసుకుంటే అది పెద్ద ఆశ్చర్యం. కానీ ఏ విషయంలోనైనా నేను ఒక అడుగు వేయాలన్నా, ఒక ఒక నిర్ణయం తీసుకోవాలన్నా నేను లోకంలో ఎవ్వరికి భయపడను, దేవునికి భయపడతాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకనంటే నేను ఈ స్టెప్ ఎత్తే నా జీవితము ఏ విధంగా మారుతుందో అని కేవలము ఆయన భయముతోనే నేను నడుస్తాను, జీవిస్తున్నాను. కనుకనే దేవుడు నా ఎడల ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగే యెఫ్తా కూడా విజయం విజయం పొందుకుని తిరిగి వచ్చేస్తున్నాడు. తిరిగి వచ్చేస్తున్నటువంటి సమయంలో ఆనందంగా ఉన్నాడు. ఆయన వెళ్ళిన పని సక్సెస్ అయింది, సంతోషంగా ఉన్నాడు, వచ్చేస్తూ ఉన్నాడు రథముల మీద. తండ్రి విజయము సంపాదించుకొని సంతోషముగా వస్తున్నాడనే వార్త విన్నటువంటి కుమార్తె, ఏదైనా మన తల్లిదండ్రులు ఒక గొప్ప పని చేశారనుకోండి, ఒక మంచి జరిగిందనుకో, మన కుటుంబం మొదటగా సంతోషించేది మన బిడ్డలే. సంతోషం వాళ్ళకే కదా. అయ్యి బాబోయ్, మా నాన్న యుద్ధానికి వెళ్ళి మా ప మా వైపుని గొప్ప విజయ కేతనం తీసుకుని వస్తున్నాడని ఆ అమ్మాయి సంతోషముగా పాటలు పాడుకుంటూ సంతోష నాట్యం ఆడుకుంటూ తండ్రికి ఎదురొచ్చిందండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు ఆ తండ్రికి ఎలా ఉంటదండి? కూతురుని చూడగానే సంతోషం వచ్చేస్తుందా? ఉంటదండి? ఉండదు. ఎందుకనంటే ఆయన దేవునికి మ్రొక్కుకున్న మ్రొక్కుబడి ఏంటి?
ఏదైతే మొత్తం
మొదటిగా ఏదైతే నా గృహ ద్వారము నుండి బయటకు వస్తుందో దానిని నీకు ప్రతిష్ఠించి బలి అర్పణ అర్పిస్తాను అన్నాడు. ఎవరొచ్చారు?
కుమార్తె
అతనికి ఒక్కగానొక్క కుమార్తె, మరలా సంతానము లేదు.
కుమార్తె లేదు,
కాబట్టి ఆ యొక్క కుమార్తెని ఏం చేయాలి? అతను దేవునికి ప్రతిష్ఠించాలి, బలి ఇచ్చేసేయాలి.
ప్రతిష్ఠించాలి, బలర్పించాలి.
ఆ తండ్రి గుండె ఎంతో రోధించిందంట, ఎంతో బాధపడ్డారంట. అప్పుడు కూతురు అడిగిందంట, నాయన ఎందుకు నీవు ఇంత బాధపడుతున్నావు అని అంటే, అమ్మ నేను ఇలాగ మొక్కుబడి చేసుకున్నాను కాబట్టి దేవునికి ఇచ్చిన మాటను నేను నెరవేర్చాలి, దేవునికి ఇచ్చిన మాటను జరిగించాలి అన్నప్పుడు ఆ కుమార్తె ఏమందండి, నువ్వెవరు నా కోసం మాట్లాడడానికి?
అంటారు ఇప్పుడైతే. అవునండి, నా ఇష్టం, నన్ను అడగకుండా నిన్నెవరు కొనమన్నారు బట్టలు? ఒక జత కొంటేనే పిల్లలు ఇప్పుడు ఒప్పుకోరు, నాకు నచ్చలేదు తీసేయి, నేను చెప్పకుండా నువ్వు ఎందుకు చేసావు, నా ఇష్టం వచ్చిందే నేను నడుస్తాను, నా ఇష్టం వచ్చిననే నేను చేసుకుంటాను, నా ఇష్టం వచ్చిన ఇంట్లోనే నేను ఉంటాను. ఇలాగా ఎవ వారి ఇష్టం వచ్చినట్టు జీవితం వారు జీవిస్తున్నారు ఇప్పుడు బిడ్డలు, యవన బిడ్డలు. మాటలు అంటానికి లేదు, మనము వారు చెప్పినట్లే మనము వినాలి. కానీ యెఫ్తా కుమార్తె అలాగ అనలేదు, నీవెందుకు బాధపడుతున్నావు తండ్రి, నీవు దేవునికి ఇచ్చిన మాటను నీవు నెరవేర్చు, కానీ కొంత సమయము నాకు కావాలి, నా కన్యత్వం నుంచి దేవుని దేవునికి స్తోత్రం కలుగును గాక.
సమయం ఇవ్వు. హల్లెలూయా.
ఆ కుమార్తె పుట్టినది మొదలుకొని ఆమె కన్యకై ఉన్నదటండి, ఏ పురుషుని కూడా ఎరగనిదై ఉన్నదట. ఈ దినాలలో మన యొక్క బిడ్డలు ఎలా ఉంటున్నారండి? వయసు వచ్చిన నుంచి కాసుకోలేకపోతున్నాం. నాది ఫీల్డ్ ఉద్యోగం, నేను చేసేది నర్సు జాబ్. నా యొక్క సర్కిల్లో నేను ఎన్నో ఎంతో మందిని నేను చూస్తాను, ఎంతో మంది ఎక్కడో ఉన్నారు తల్లిదండ్రుల మాట వినే పిల్లలు. ఎవరు ఇష్టానుసారమైన జీవితము వారిదే. తల్లిదండ్రుల భయం లేదు, తోబుట్టిన బంది భయం లేదు, ఒక పాస్టర్ గారి భయం లేదు, కనిపించని దేవుని భయము కూడా లేదు, అసలు ఏ భయము లేదు. స్వేచ్ఛ జీవులు అయిపోయారు అనమాట అండి. వారు సొంత నిర్ణయాలతో వారు జీవిస్తూ ఉన్నారు, వారి ఇష్టానుసారమైన బ్రతులు వారు బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఏమైతే అలాగా అనలేదండి. నువ్వేమనుకున్నావు అది చెయ్యి, కానీ ఒక రెండు నెలలు నాకు సమయం కావాలని తన చెలికత్తెల్ని తీసుకొని ఎక్కడికి వెళ్ళిందండి? కొండ మీదకి వెళ్ళిపోయింది.
కొండ మీద
ఎందుకు వెళ్ళింది? తన యొక్క కన్యత్వమును గురించి ప్రలాపించడానికి.
ప్రలాపించింది.
అంటే తన యొక్క జీవితంలో తను ఎలాగా జీవించిందో, ఎలా బ్రతికిందో దేవునితో ఆమె గడపడం కోసం వెళ్ళిందండి. ఆ రెండు నెలలు కూడా మనుషులతో ఆమె సహవాసం చేయలేదండి. ఎవరితో సహవాసం చేసిందండి? దేవునితో సహవాసం చేసింది. దేవునితో సహవాసం చేసింది ఆమె. కొండ అనుభవం అంటే ప్రార్థన అనుభవం అండి. ప్రతి ఒక్క విశ్వాసకి కూడా ఏముండాలండి? ప్రార్థనా జీవితము ఉండాలి. ప్రార్థనా జీవితం ఉండాలి. ఆ యొక్క కుమార్తె తల్లిదండ్రులకు తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను ఆమె ఏం చేసింది? శిరసావహించింది, మాటకు విలువిచ్చింది. అలాగే పరమందున్నటువంటి దేవునికి కూడా ఆమె ప్రా ప్రాధాన్యత ఇచ్చిందండి. ఎందుకనంటే నేను దేవునికి నిన్ను బలి అర్పణగా అర్పిస్తాను అని అన్నప్పుడు తండ్రి మాటను ఆమె శిరసా వహించింది. ఆమె దేవునికి బలి ఇచ్చినప్పుడు ఆమె ఒక శ్రేష్టమైనటువంటి బహుమానముగా ఆయన్ని ఎదుర్కోవాలి అని ఆమె సిద్ధపాటు కలిగి ఉండడం కోసము రెండు నెలల సమయాన్ని తీసుకున్నదండి. ఈరోజు మన బిడ్డలు మనం ఎలా పెంచుతున్నామండి?
దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, దేవుని మాట వినే బిడ్డలుగా, దేవుని యొక్క సహవాసంలో జీవించే బిడ్డలుగా మనం పెంచగలుగుతున్నామా లేదా? క్రైస్తవులమైనటువంటి మనము, విశ్వాసులమైనటువంటి మనము, మన బిడ్డలు మన మాట వింటున్నారా? దేవునికి లోబడుతున్నారా? అసలు ప్రార్థనా జీవితము ఉందా మన బిడ్డల జీవితంలో? ఒకసారి మనము ఆలోచన చెయ్యాలండి. ఎందుకంటే ఇది ఇది అంత్యకాలం, అపాయకరమైన దినం, భయంకరమైన దినాలు. యవనస్తుల్నే టార్గెట్ చేసుకుని సాతాను అనేకమైనటువంటి కుతంత్రాలు పన్నుతూ ఉన్నాడు. యవన బిడ్డలు దేవునికి కావాలి, దేవుని సన్నిధిలో వాళ్ళు వాడబడాలి, దేవుని సన్నిధిలో వాడు వాళ్ళు దేవుని యొక్క బలిపీఠం మీదట సాక్షులుగా నిలబడాలి అని ఆయన ఆశ, ఆయన ఆయన చిత్తము. కానీ మనమైతే మన బిడ్డలను మనము సరి అయినటువంటి మార్గంలోకి మనము నడిపించలేకపోతున్నాం. యెఫ్తా కుమార్తె మనము ఆలోచన చేసినప్పుడు, యెఫ్తా జీవితాన్ని మనము ధ్యానం చేసుకున్నప్పుడు నిజమే, ఎవరైనా ఎవరైతే విసర్జించబడి, అవమానించబడి, ద్వేషించబడి, మనుషుల చేత నిందించబడి వెలివేయబడతారో వారిని దేవుడు ఏం చేస్తాడండి? దృష్టిస్తాడు. ఎప్పుడు? ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు. మరి ఒక మరి యొక్క మనము వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటే, విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్నటువంటి మన తండ్రి అయినటువంటి అబ్రహాము, దేవుడైన యెహోవా తన ఒక్కగానొక్క కుమారుని ఏం చేశాడండి?
అబ్రహం బలిమ్మనడు,
బలి ఇచ్చేయమని అడిగారు. బలి ఇచ్చేయమని అడిగినప్పుడు ఆయన ఏం చేశారండి?
వెనకాడలేదు.
ఏడ్చాడా? కన్నీళ్లు కార్చాడా? బాధపడ్డాడా? ఏం చేయలేదు ఆయన. ఎందుకనంటే దేవుని గురించినటువంటి ప్రతి విషయము కూడా ఆయనకి తెలుసు.
తెలుసు.
ఆయన అడిగారు అని అంటే దాని వెనక గొప్ప మర్మం ఉంది, ఆయనకు అసాధ్యమైంది లేదు. అంటే మరి ఒకటి ఏదో ఆయన చేయగలడు. వెనుక తీయక ఆయన ఏం చేశాడండి? కుమారుని తీసుకొని బలి ఇవ్వడానికి వెళ్ళిపోయాడు. కట్టెలున్నాయి, నిప్పుంది, అన్నీ ఉన్నాయి నాన్న, బలి ఇవ్వడానికి గొర్రె పిల్ల ఏది అని అడిగాడు. ఎవరు? కొడుకు.
కొడుకు.
అప్పుడు ఏం చెప్పాడండి ఆయన?
దేవుడే చూసుకున్నాడు, దేవుడే చూసుకున్నాడు.
అన్నీ ఆయనే చూసుకుంటాడు, మనము నిమిత్త మాత్రులమే, ఆయన చేయమన్నది మనము చేయడమే అంతే. తర్వాత ఏం చెయ్యాలి, మనల్ని ఎలా నడిపించాలి, మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో చూసేది ఆయనే.
దేవుడే.
పైకి వెళ్ళాడు, కట్టెలు పేర్చాడు, కొడుకును పడుకోబెట్టాడు. అయ్యి బాబోయ్ మా నాన్న ఇందులో పడుకో పడుకోబెట్టేశాడు అని బలి చేస్తాడేమని కొడుకు ఏడ్చాడా? ఏడవలేదండి. తండ్రికి లోబడ్డాడు అక్కడ కుమారుడు.
లోబడినప్పుడు అప్పుడు దేవుడని యెహోవా మరలా పిలిచాడు, ఎత్తిన కత్తిని నువ్వు ఆపవయ్యా నీ విశ్వాసమును.
దించేయి.
మనలాంటి వాళ్ళందరూ తెలుసుకోవాలని అక్కడ ఆయన ఆ క్రియ, ఆ సాక్ష్యాన్ని ఉంచాడు. ఆయన ఏదైనా చేయగలడు, కానీ విశ్వాసం మాత్రము మనం ఉంచాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
అసాధ్యం.
విశ్వాసము లేకుండా క్రైస్తవులమని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా కదండి?
ఎస్.
ఈ ఈ పని అవ్వలేదు అని బోరుమని ఏడుస్తారు, కానీ ఏదైనా ఆ పని అవ్వాలి అని అంటే ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి, ఎదురు చూడాలి.
విశ్వాసం.
అబ్రహాం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడండి? ఎన్ని సంవత్సరాలు?
వంద వంద సంవత్సరం.
దేవుడు చెప్తున్నాడు ఆయనకి, నీ నీ సంతతిని నేను విస్తరింపజేస్తాను, ఆకాశ నక్షత్రంలో లెక్కపెట్టు చుక్కలు అన్నాడు, సముద్రంలో ఇసుకను లెక్కపెట్టు అన్నాడు. ఎంత నీ సంతానాన్ని ఇస్తానయ్యా అంటే అప్పుడు ఆయనకు ఒక్క కుమారుడు కూడా లేడు. అబ్రహాముకు కలిగి ఉన్న విశ్వాసములో కొంచెమైనా మనం కలిగి ఉంటే మనం అనేకమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు మనము చూడగలుగుతాం. మరి ఈ గృహంలో ఏ అవసరత ఉందో నాకు తెలియదు, కానీ మీరు ప్రార్థించినప్పుడు విశ్వాసము కలిగి ప్రార్థన చేయండి. తగిన సమయం వచ్చినప్పుడు మీ జీవితంలో ఏది జరిగించాలో ఆయన చిత్తము, ఆయనకు తెలుసు నీకు ఏది ఇవ్వాలో. నిన్ను ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉంచగలిగే ఆశ ఆయనది. కానీ మనమైతే ఇహలోక పరమైనటువంటి సాతాను అంధకార క్రియలు, శరీరాశ, నేత్రాశ, జీవపుటమ్మం, వాటికి లోబడిపోతున్నాం. వాటిని మనము ప్రాధాన్యముగా చేసుకుంటున్నాం, లోకానికి ఆకర్షించబడిపోతున్నాం, దేవుని వాక్యాన్ని పక్కన పెడుతున్నాం, చదువుతున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాము, కానీ దానికి మనము లోబడలేకపోతున్నాం. అందుకే కొన్ని కొన్ని కార్యాలు మనము చూడలేకపోతున్నాం. ఈ మధ్యాహ్న సమయంలో విశ్వాసము కలిగి దేవునికి ఇష్టడై ఉండి ఆయన యొక్క గొప్ప అద్భుతమైన కార్యాలు చూడాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను మాట్లాడాలని ఆశపడ్డాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.